ఇప్పుడు అమిత్ షా ఏమంటాడు, ఒక ఇది కీలకమైన విజయం అని అంటా ఉన్నాడు ఆయన.
అది వాళ్ళ యొక్క భ్రమాన్ని చంకలు గుద్దుకోవడము, వాళ్ళు దోపిడీ ఉన్నంత వరకు ఈ పోరాటాలు ఆగిపోవు, సమసిపోవు, వాళ్ళు అంతము చేస్తాము అనుకునే అనుకోవడం మాత్రము వాళ్ళ యొక్క కళ, అది కళ అండి. కాబట్టి అవన్నీ కళ్ళలయ్యేటటువంటి రోజు భవిష్యత్తులో ఉద్యమాల పోరాటాల కాలం అనేది రాక మానదు. ఆ వాళ్లకు సవాలు చేయక మానరు ప్రజా ప్రజలు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఈ కేశవరావు గారిది హత్య అనుకుంటున్నారా మీరు, ఎన్కౌంటర్ జరిగింది అనుకుంటున్నారా?
హత్య అండి, హత్య. వాళ్ళు వలపన్ని వలపన్ని వేటగాడు మొత్తం ఒక అడవిలో జంతువులను పట్టుకోవడానికి కోసం ఎట్లయితే వలపన్ని వేటాడతారో అట్లానే వేటాడి హత్య చేసినటువంటి హత్యనే ఇది. అది బూటకమా ఎదురు కాల్పులా అనేది అసలు ఒక మంచం మీద ఉన్న పేషెంట్ను తీసుకుపోవడం అనేది బూటకం అని చెప్పేసి, అది బూటకమే అని చెప్పేసి తెలిసిపోతున్నది. కాబట్టి వాళ్ళకు భయం అండి, ప్రజలన్నా భయము, ప్రజా పోరాటాలన్నా భయము, ప్రజా పోరాటాలకు నాయకత్వం వహిస్తున్న వీరులన్నా కూడా భయమే. అందుకోసమే వాళ్ళు అక్కడ శవాలను చూస్తే కూడా భయపడతారు. అందుకోసం ఈ దోపిడీదారులకు వ్యతిరేకంగా పేద ప్రజలు చేస్తున్న పోరాటాలు భవిష్యత్తులో అవి ఆ అలాంటి మోడీ ఉండొచ్చు, రేపు ఇంకెవడన్నా మోడీ తర్వాత ఇంకెవడన్నా వస్తుండొచ్చు. వాళ్ళందరూ కూడా ఈ దేశ ప్రజలను దోచుకున్నంత కాలము ప్రజలు పోరాడుతూనే ఉంటారు. చరిత్ర అదే రుజువు చేస్తుంది అని మేము తెలియజేస్తున్నాం.
కానీ